వరంగల్ అభివృద్ధి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. వరంగల్ విమానాశ్రయం పనులు శరవేగంగా సాగుతున్నాయని, త్వరలోనే విమానాలు ఎగరబోతున్నాయని తెలిపారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో కలిసి కాజీపేట రైల్వే వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను పరిశీలించిన అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడారు. కాజీపేట రైల్వే వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వరంగల్ ప్రాంత అభివృద్ధికి దోహదం చేస్తుందని కేంద్ర మంత్రి తెలిపారు. మామునూరు విమానాశ్రయం భూ నిర్వాసితులను అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు. పరిహారం చెల్లింపులో కూడా సానుకూల నిర్ణయాలు ఉంటాయని చెప్పారు. కోచ్ ఫ్యాక్టరీ కోసం భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు. జిల్లా కలెక్టర్ వెంటనే చొరవ తీసుకుని భూ నిర్వాసితులకు పరిహారం ఇప్పించాలని ఆయన సూచించారు.
అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఎయిర్పోర్టు రావాల్సి ఉంది. ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి భూములు ఈరోజు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి హ్యాండ్ ఓవర్ చేస్తే అంత తొందరగా మన ఓరుగల్లు నగరానికి, వరంగల్ కోటకు ఈ యొక్క విమానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.